పెద్దపల్లి జిల్లా మంథని మండలంలోని ఎక్లాస్పూర్ గ్రామంలో శనివారం రోజున మంథని CI B Rajugoud, Manthani SI Ramesh, Ramagiri SI Chandrakumar police సిబ్బందితో కలిసి ఎక్లాస్పూర్లో కార్టన్ అండ్ చర్చ్ నిర్వహించారు. గ్రామ ప్రజలతో సమావేశం ఏర్పాటు చేసి గ్రామ ప్రజల పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. గ్రామాలలో ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని తెలిపారు. వాహనాలకు సరైన పత్రాలు లేని వాటికి జరిమానాలు వేశారు. యువత డ్రగ్స్ కానీ ఏ ఇతర మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, మత్తు పదార్థాలు ఎవరైనా అమ్మినట్టు గానీ సేవించినట్టు గానీ మీ దృష్టికి వస్తే పోలీసు వారికి తెలియజేయాలని చెప్పారు. గ్రామాలలోని విద్యార్థిని విద్యార్థులు ఎలాంటి గొడవలకు పోకుండా మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అలానే చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చినందున చదువుకున్న యువత పోటీ పరీక్షలకు సిద్ధం కావాలని విద్యార్థిని విద్యార్థులకు సూచించారు ఎస్ఐ డేగల రమేష్ మాట్లాడుతూ మైనర్ పిల్లలకు ఎవరైనా వాహనాలు ఇచ్చినా వారి మీద కూడా చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోబడతాయన్నారు. సైబర్ నేరాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. మీకు తెలియని ఏదైనా మెసేజ్ కానీ కాల్స్ కానీ వచ్చి ఏమైనా ఇబ్బందులు గురి చేసినట్లయితే మీరు వెంటనే 1930 నెంబర్కు కాల్ చేసి పోలీసు వారికి సహాయం పొందాలని సూచించారు. సోషల్ మీడియాలో ఎవరైనా అనుచిత పోస్టులు పెట్టినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. మహిళల పట్ల చిన్నపిల్లలతో మర్యాదగా నడుచుకోవాలని తెలిపారు. ఎలాంటి సమాచారం తెలిసినా వెంటనే ప్రజలు 100 నెంబర్కు కాల్ చేసి పోలీసు వారి సహాయం తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.